I P L two thousand twenty ఫోర్కు ముందు ముంబై ఇండియన్స్కి ఎదురుదెబ్బ తగిలింది. ఆ team captain Hardik Pandya season మొత్తానికి దూరం కానున్నట్లు సమాచారం. Cash rich league latest edition మొదలయ్యే నాటికి అతను అందుబాటులోకి వచ్చే సూచనలు కనబడట్లేదు. కాగా one day world cup two thousand twenty త్రీలో బంగ్లాదేశ్తో ఈ మ్యాచ్ సందర్భంగా హార్దిక్ పాండ్యా గాయపడిన విషయం తెలిసిందే. తన బౌలింగ్లో బ్యాటర్ కొట్టిన షాట్ను ఆపేందుకు ఎంతో ప్రయత్నం చేసిన పాండ్యా అదుపు తప్పి పడిపోయాడు. దీంతో అతనికి గాయమయ్యింది. నొప్పి పెద్దది కావడంతో గ్రౌండ్ని వీడిన ఈ స్టార్ ఆల్రౌండర్ ఐసీసీ టోర్నీకి మొత్తం దూరం అయ్యాడు. ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా సిరీస్లకు అందుబాటులో లేకుండా పోయాడు. ప్రస్తుతం ట్రీట్మెంట్ తీసుకుంటున్న హార్దిక్ పాండ్యా కోలుకోవడానికి ఒక నెల రెస్ట్ కావాలని డాక్టర్లు చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో జనవరిలో ఆఫ్ఘనిస్తాన్తో టీమిండియా ఆడనున్న టీ ట్వంటీ సిరీస్తో పాటు I P L two thousand twenty four ఎడిషన్కు అతను దూరం కానున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. కాగా ఐపీఎల్ వేలానికి ముందు ముంబై ఇండియన్స్ హార్దిక్ పాండ్యాను గుజరాత్ టైటాన్స్ నుంచి ట్రేడ్ చేసుకున్న విషయం తెలిసిందే. అదేవిధంగా ఐదు సార్లు ట్రోఫీని అందించిన రోహిత్ శర్మను తప్పించి అతని ప్లేస్లో హార్దిక్ పాండ్యాను కెప్టెన్గా నియమించింది. ఒకవేళ హార్దిక్ పాండ్యా గనక కోలుకోలేకపోతే ముంబై ఇండియన్స్ ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. ఇది ఇలా ఉంటే T twenty world cup two thousand twenty ఫోర్కు దీనికి ముందు టీమిండియా స్వదేశంలో చివరి సిరీస్ ఆడనుంది. ఆఫ్ఘనిస్తాన్తో జరగనున్న ఈ సిరీస్కు ఇప్పటికే తాత్కాలిక కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ దూరమైనట్లు తెలుస్తోంది. లేటెస్ట్గా పాండ్యా కూడా దూరం కానున్నట్లు వార్తలు రావడంతో టీంను ఎవరు నడిపిస్తారనే న్యూస్ ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.